హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Non veg ఇష్టంగా తినే వాళ్ళకి పీతలు కూడా చాలా ఇష్టం ఉంటుందండి. ఆ పీతలతో పులుసు ఎలా చేయాలో ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాం మనం. దానికోసం ముందుగా పీతల్ని నీట్గా వాష్ చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఫస్ట్ పక్కన పెట్టి ఉంచుకున్నామండి. అంటే పీతలు అనేవి త్వరగా పాడవుతాయి, దానికోసమనే. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలండి. ఆ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఆనియన్స్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పేస్ట్ పక్కన పెట్టి వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసి పచ్చిమిర్చిని అయితే వేసి ఫ్రై చేయాలండి. ఫస్ట్ ఇలా పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్కి పట్టి పులుసుకు టేస్ట్ ఉంటుందండి. తర్వాత మనం మిక్సీ పట్టు ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే ఒకసారి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆల్రెడీ ఫ్రై అయిన ఆనియన్సే కాబట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే సరిపోతుందండి. తర్వాత ఒక 2 టమాటోస్ని కూడా తీసుకొని వాటిని కూడా పీసెస్ కింద కట్ చేసి మిక్సీ పట్టు ఉంచుకోవాలండి. ఆనియన్ పేస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం పక్కన పెట్టి ఉంచుకుని టమాటా ప్యూరీని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటా అనేది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి మనం ఒక 2 తెల్ల వంకాయలను అయితే పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలండి. చీలికలు, పొడుగు చీలికల కింద వంకాయలు అనేవి వేయడం వల్ల ఈ పీతల పులుసుకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 2 వంకాయలని అయితే, తెల్ల వంకాయలను అయితే కట్ చేసి పీసెస్ ఇందులో వేస్తున్నామండి. అవి ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి పీతల్ని, ఆయిల్ ఇంకా పసుపు, ఉప్పు, కారం వేసినవి ఆ పీతలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలు అనేవి వాటికి పట్టేంత విధంగా నెమ్మదిగా గరిటెతోటి కలుపుతూ ఒక 5 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచాలండి. వీటిని మండపీతలు అంటారండి. అంటే నార్మల్ పీతలు, మండపీతలు అని వేరేగా ఉంటాయి కదా, ఇవి మండపీతలు అండి. వీటిని కర్రీ చేసుకోవచ్చు, అలాగే పులుసు కింద కూడా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు వీటిలోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకొని ఉంచాలండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలుపుకొని దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నామండి. గరం మసాలా పౌడరు. ఈ గరం మసాలా పౌడర్లోనే ధనియాలు పౌడర్, జీలకర్ర పౌడర్, ఇంకా మనకి ఏవైతే గరం మసాలా ఉంటాయో అవన్నీ మిక్స్ చేసి ఒకటే పౌడర్ కింద అయితే చేస్తామండి. తర్వాత దీనిలోకి ఒక 2 స్పూన్స్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్పు, కారం, మసాలాలు అనేవి వాటికి కలిసే విధంగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లోకి నానబెట్టి ఉంచుకుని చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. సాల్ట్ చెక్ చేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోకపోతే వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ ఉంచాలండి. పులుసు మరుగుతున్న టైంలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 10 to 15 minutes ఉంచితే పులుసు అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఎంతో సింపుల్ ఇంకా టేస్టీగా ఎమ్మి ఎమ్మి పీతల పులుసు అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చినది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.